ఈ నెల పదిహేడున భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ ఈ నెల పదిహేడున నెల్లూరు జిల్లాలో పర్యటించనున్న నేపథ్యంలో జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్ ఆనంద్ అధికారులతో సమీక్ష నిర్వహించారు. భద్రతా చర్యలు, ప్రోటోకాల్ తీసుకోవాల్సిన జాగ్రత్తలతో అధికారులతో చర్చించారు. ఏర్పాట్లు పక్కాగా నిర్వహించాలని, ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. కవాతు మైదానం నుంచి రోడ్డు మార్గంలో వెంకటాచలంలోని స్వర్ణ భారత్ ట్రస్టుకు వెళ్లి పలు కార్యక్రమాల్లో పాల్గొంటారని తెలిపారు.
Uh, will be receiving him and then uh, he'll go to Swarna Bharat Trust, attend uh, certain programs which are uh, scheduled in Swarna Bharat Trust. So this uh, entire entire program is inside Swarna Bharat Trust only. బయటకి ఏమీ రావట్లేదు. These are all all this uh, Akshara Vidyalaya, uh, all these activities are. Apart from that, fire and safety, hosp- uh, hospital, D C H S and all me uh, vehicles.
Separate compound అది. అక్షర విద్యాలయం అనేది separate sir.
Okay, so you are మళ్ళీ వెనక్కి వస్తారు and again you will reach the Swarna Bharat Trust and అంటే ఇప్పుడు సేమ్ మళ్ళీ కాన్వాయ్లో ఎక్కి మళ్ళీ will go to Swarna Bharat Trust. Within ట్రస్ట్లో programme attend చేసుకుంటారు అండ్ then lunch చేసుకుంటారు and again convoy back to police grounds.
లంచ్.
ఓకేనా? సో లొకేషన్స్ ఒకసారి రేపు ట్యూస్డే, వెనస్డే ఒకసారి, అంటే ఎలాగో రిహర్సల్ చేయాలి,
రిహార్సల్.
అంటే advance. We have given proceedings ఒక్కొక్కరికి, uh, మీరందరూ ఒకసారి చెక్ చేయాలని కోరుతున్నాము. So overall in charge entire activity J C will be supervising. So దీంట్లో ఒక చిన్న చేంజ్ అయితే మనం చేస్తాము. J C will be.